పద్మావతమ్మ పక్షపాతమేంటమ్మా? గుడివాడ రిటర్నింగ్ అధికారి వివాదాస్పద నిర్ణయాలు, వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్న ఉదంతాలు, ఎన్నికల నిష్పక్షపాత నిర్వహణ అనుమానమే. గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గాన్ని రిటర్నింగ్ అధికారిగా ఉన్న ఆర్డీఓ పద్మావతి వైకాపా అనుకూల నిర్ణయంతో వివాదాస్పదమవుతూ ఉన్నారు. వైకాపా ఎమ్మెల్యే ఆమెకు గుడివాడలో ఆర్డీఓగా పోస్టింగ్ ఇప్పించారని, అక్కడే రిటర్నింగ్ అధికారిగా కొనసాగుతుండటంతో స్వామి భక్తి ప్రదర్శిస్తూ వివాదాలను వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటున్నారని ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయి. అలాంటి అధికారులు నిష్పక్షపాతంగా ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రతిపక్షాలు అయితే ప్రశ్నిస్తూ ఉన్నాయి. కృష్ణా జిల్లాలో కీలకమైన గుడివాడ నియోజకవర్గం వివాదాలకు చిరునామా. అధికార పార్టీ నేతలు దారుణాలు అధికమే. అక్కడి ప్రజాప్రతినిధి క్యాసినోలకు అవకాశం ఇస్తే గంజాయి బ్యాచ్కు పోలీసులు మద్దతుగా నిలుస్తున్నారు. గుడివాడలో ఎన్ని అరాచకాలు జరుగుతున్నా అధికారులు కళ్ళకు గంతలు కట్టుకుంటున్నారని బహిరంగంగానే జరిగే చర్చ. అలాంటప్పుడు ఇప్పుడు ఆర్ఓ నిర్ణయాలు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. పోస్టింగ్ నుంచే మొదలన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ప్రజెంట్ గుడివాడకు సంబంధించిన ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చాయి. గుడివాడలో మేమంతా సిద్ధం పోస్టర్లు భారీగా వెలిసిన వాటిని తొలగించలేదు. అవి పత్రికల్లో వచ్చాక తొలగించి పత్రికల్లో వచ్చిన వాటిని అయితే చిత్రాలు పాతవని చెప్పేసి కలెక్టర్ నివేదిక కూడా పంపారు. గుడివాడ చాలా ప్రాంతాల్లో వైకాపా అనుకూల ప్రచార చిత్రాలు కూడా తొలగించలేదన్నమాట. సో ఏదేమైనా వైకాపా అభ్యర్థి కొడాలి నాని నామినేషన్లో గుడివాడ మున్సిపాలిటీ నుంచి అద్దెకు తీసుకున్న భవనం వివరాలను పొందుపరచలేదు. దీనిపై ఆధారాలతో తెదేపా సభ్యులు ఫిర్యాదు చేస్తే తాను నామినేషన్ అనుమతించాలని చెప్పేసి, అంటే తించనని ఆమోదించనని అంటే ఆమోదించనని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసుకోవడం చేసుకోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం కూడా ఇచ్చారనమాట. అంటే తానైతే నామినేషన్ నేను ఆమోదించాను, మీరు ఎన్నికల సంఘాన్ని ఫిర్యాదు చేసుకుంటారంటే చేసుకోండి అని చెప్పేసి ఆవిడైతే నిర్లక్ష్యంగా చెప్పారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద కొడాలి నాని అఫిడవిట్లు అన్నీ కరెక్ట్గా ఇవ్వకపోయినా కూడా ఆయనకు అనుకూలంగా మాట్లాడుతున్నారని చెప్పేసి అన్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.